హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మీనా నుండి తప్పించుకున్నందుకు రోహిణి చాలా అంటే చాలా రిలాక్స్డ్గా ఫీల్ అవుతుంది. రోహిణి వాళ్ళు కావాలని ఇదంతా చేస్తున్నారని, పాపం ఆ అమ్మాయి ఏదో ఆపదలో ఉందని అర్థం చేసుకున్న మటన్ మాణిక్యం రోహిణికి హెల్ప్ చేయడానికి సిద్ధమవుతాడు. ఇంకలా రోహిణి మటన్ మాణిక్యంతో, చూడండి నేను మీకు ఒకటి చెప్తున్నాను, ఇలా చేస్తే ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. మీరు వెంటనే వెళ్ళి నాకు వీడియో కాల్ చేయండి, మీరు మలేషియాలో ఉన్నట్టు నేను అందరికీ చెప్తాను. హే విద్య, నీకు యాప్ తెలుసు కదే, ఒకసారి ఆయనకు చెప్పు అని ఇంకా ఇంటికి వెళ్తుంది రోహిణి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. మీనా మాత్రం అలా కూర్చొని ఉంటే బాలు మీనా దగ్గరికి వస్తాడు. మీనా, నిన్నటి నుండి చూస్తున్నాను, నువ్వేదో ధ్యాసలో ఉంటున్నావు, ఏమైంది మీనా అని అడుగుతాడు బాలు. ఏమైందంటే ఏం చెప్పమంటారు, నాకు ఏమీ అర్థం కావటం లేదు. రోహిణి మాల మావయ్య ఇక్కడే ఉన్నారు అని చెప్ అని నాకు అనిపిస్తుంది. నేను ఒకవేళ పిలిచినా పట్టనట్టు వెళ్ళిపోతున్నారు. అసలు ఆయన ఇక్కడికి ఎందుకు వచ్చాడు, మలేషియాలో ఉన్న ఆయన ఇక్కడేం చేస్తున్నాడు, ఇదంతా నిజమా అబద్ధమా అని ఆలోచిస్తూ ఉంటే, అంతే కదా, ఇంకొకసారి ఎప్పుడైనా కనబడితే నాకు ఎమ్మట ఫోన్ చేయి, నేను వచ్చి అతను ఇక్కడ వాడా లేకపోతే మలేషియా వాడా తెలుస్తాను అని అంటాడు బాలు. సరే టిఫిన్ చేద్దురు రండి అని చెప్పి ఇంకలా అందరికీ టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది మీనా. అప్పుడే ప్రభావతి, ఏయ్ ఏంటే కూరలో ఉప్పు తక్కువైంది, పూరి కూర బాగా చేస్తానని ఎప్పుడు బిల్డప్లు ఇస్తావు కదా అని అంటుంది ప్రభావతి. వెంటనే శృతి, ఆంటీ తనకి నేనే సాల్ట్ తక్కువగా వేయమని చెప్పాను ఆంటీ అని అంటుంది శృతి. ఎందుకమ్మా అని అంటారు ప్రభావతి. ఎందుకేంట ఆంటీ, ఇప్పట్లో ఆరోగ్యం అందరికీ ఇంపార్టెంట్ కదా, హెల్త్ గురించే ఎవరైనా ఆలోచించాలి. ఇప్పుడు మనం సాల్ట్ ఎక్కువ తిన్నామనుకో ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, మీకు కూడా ఏజ్ అవుతుంది కదా, కాబట్టి ఇప్పటి నుండే సాల్ట్ తగ్గిస్తే హెల్తీగా ఉండొచ్చు అని అంటుంది శృతి. ఇంకా వెంటనే మీనా, అయితే ఉప్పు తగ్గించడం వల్ల ఇంత మంచి జరుగుతుందని నాకు తెలీదు శృతి, ఇవాళ నుండి అన్నిట్లో ఉప్పు తగ్గిస్తాను అని అంటుంది మీనా. ఇంక ప్రభావతి, ఛ ఏం చెప్తాను, ఏమీ చెప్పలేను అని సైలెంట్గా ఉంటుంది. ఏయ్ అదంతా సరే కానీ చెప్పు, క్లాస్కి ఎప్పుడు వస్తున్నావు అని అడుగుతుంది. అత్తయ్య ఇంకొక గంటన్నరలో వచ్చేస్తాను, పువ్వులు కొన్ని ఉన్నాయి, అవి వాళ్ళకి ఇచ్చేసి వస్తాను అత్తయ్య అని అంటుంది. సరే మళ్ళీ లేట్ చేయొద్దు, చేస్తే నాకు చిరాకు అని అంటారు. ప్రభా, నువ్వు తనకి నాట్యాన్ని నేర్పిస్తున్నావు, అలాంటప్పుడు తను ఎప్పుడు వస్తే నువ్వు అప్పుడు నేర్పించాలి, అంతేకాని నువ్వు అందరికీ ఒక టైం, మీనాకి మాత్రమే ఒక టైం ఎందుకు పెడుతున్నావు అని అడుగుతారు. ఏంటండి అలా మాట్లాడతారేంటి, నేను మామూలుగానే చెప్పాను కదా అని అంటుంది ప్రభావతి. ఇంకప్పుడే కరెక్ట్గా అందరూ టిఫిన్ చేసిన తర్వాత రోహిణి ఇదే మంచి టైం ఇప్పుడే అని చెప్పి వెంటనే అత్తయ్య అత్తయ్య మీకు ఒక విషయం చెప్పాలత్తయ్య అని అంటుంది. ఏంటమ్మా అని అంటారు. ఇదిగో మా మావయ్య వీడియో కాల్ చేశాడు, ఇప్పుడు మా మావయ్య దుబాయ్లో ఉంటున్నాడంట, హాలిడే ట్రిప్కి వెళ్ళాడంట, ఇదిగోండి ఫోన్ ఇస్తున్నాను అని చెప్పి వెంటనే ఇంకా ఫోన్ తీసుకు ఇస్తుంది రోహిణి. ఆ ఎలా ఉన్నారు అని అడుగుతుంది ప్రభావతి. నాకేంటి మేడం, చాలా బాగున్నాను, అవును మీరందరూ ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు. మేమందరం కూడా బాగానే ఉన్నామని అందరూ ఒకరి తర్వాత ఒకరు పలకరిస్తూ ఉంటారు. నేను ఇప్పుడు దుబాయ్కి హాలిడేకి వచ్చాను, చాలా హ్యాపీగా ఉంది. కానీ ఒకటి మాత్రం నిజం, మీరు రోహిణిని చాలా ఇబ్బంది పెడుతున్నారని తెలిసింది. రోహిణికి సంబంధించిన నలభై లక్షలని నేను పంపించాక కూడా మీరు తన్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అని అంటాడు మటన్ మాణిక్యం. అయ్యో లేదండి, రోహిణిని మేమెందుకు ఇబ్బంది పెడతాం, అలాంటిదేమీ లేదు, ఏదో అప్పుడప్పుడు అంతే అని ప్రభావతి చాలా మురిసిపోతూ ఉంటుంది. వెంటనే బాలు అమ్మావతి ఫోన్ ఇవ్వు అని చెప్పి ఫోన్ తీసుకుంటాడు. హాయ్ మేకగారు, ఎలా ఉన్నారు అని అడుగుతారు. నాకేంటి మే అంటూ బాగానే ఉన్నాను అని అంటాడు. అవును దుబాయ్ అంటే ఒంటలుంటాయంటారు కదా, మరేంటి మీరు ఒంటరిగా ఉన్నారు, మీ ఫ్యామిలీ లేదా అని అడుగుతారు. లేదు నేను ఒక్కడనే వచ్చాను అని అంటాడు మటన్ మాణిక్యం. అవునా, సరే ఒకసారి వెనకాల లొకేషన్ని చూపించండి, మా డబ్ డబ్బుడమ్మ వెంటనే మీరు ఎక్కడున్నారో కనిపెట్టేస్తుంది, చూపించండి అని అనడంతో ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. అంటే ఇక్కడ సిగ్నల్స్ కొంచెం వీక్గా ఉన్నాయి, సరే నేను ఫోన్ పెట్టేస్తున్నాను, అమ్మ రోహిణి జాగ్రత్త అని చెప్పి కాల్ కట్ చేసేస్తాడు మటన్ మాణిక్యం. అమ్మో ఆ బాలుతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి అని ఫోన్ కట్ చేస్తాడు. ఇదేంటి ఫోన్ కట్ చేసేశాడు అని అంటాడు బాలు. నువ్వు విసిగిస్తే అలాగే కట్ చేస్తారు అని ప్రభావతి ఫోన్ లాక్కుంటుంది. అమ్మ రోహిణి ఏంటమ్మా నేను నిన్ను బాగా చూసుకుంటున్నా, ఎందుకు మీ మావయ్య ఎలా అంటున్నాడు? ఇప్పుడు చెప్తున్నాను కదా, నువ్వు మా మనోజ్ జీవితాన్ని బాగు చేసిన మహాలక్ష్మివి, నలభై లక్షలు తీసుకొచ్చిన మంచి అమ్మాయివి, అలాంటిది నువ్వు నువ్వు ఇలా ఉంటే ఎలా అమ్మా అని ఇంకా చాలా గారాబం చేస్తూ ఉంటుంది మీనా కళ్ళ ముందే ప్రభావతి రోహిణిని. అలాంటిదేం లేదత్తయ్యా, ఏదో వాళ్ళ జాగ్రత్త వాళ్ళది, అందుకే అలా మాట్లాడుతున్నారు. సరే నేను మనోజ్ కలిసి షాప్కి వెళ్తామని చెప్పి ఇంకలా మనోజ్ అండ్ క రోహిణి ఇద్దరు కలిసి షాప్కి వెళ్తారు. బాలు మీనా నేను ట్రిప్కి వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకలా మీనా కూడా మొత్తం పూలన్నీ అమ్మేసి డెలివరీ చేసేసి ఇంకలా తన దగ్గరికి ప్రభావతి దగ్గరికి భరతనాట్యం నేర్చుకోవడానికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా కల్పన ఒక కాఫీ షాప్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా కాఫీ షాప్లో వాళ్ళ ఫ్రెండ్ని కలుస్తుందనమాట కల్పన. అప్పుడే కరెక్ట్గా ఒక షాప్ నుండి బయటికి వచ్చి చిరాకు పడుతూ ఉంటారు. ఏంటి, ఎందుకు చిరాకు పడుతున్నావు అని అడుగుతుంది కల్పన. ఏం చేయమంటారు మేడం, ఉన్నాడే మా బాస్ ఒక రాక్షసుడు, ప్రతిదానికి ఏదో ఒకటి చెప్తూ ఉంటాడు. ఆయన మాత్రం బద్ధకంగా ఉంటాడు, మమ్మల్ని మాత్రం పని చేయమంటాడు. పోనీ పనికి తగ్గ జీతం ఇస్తాడా? ఇవ్వడు. మమ్మల్ని కూలీ వాళ్ళ వాడుకుంటున్నాడు. ఒకవైపు సేల్స్మెన్గా ఉండాలంట, ఇంకొక వైపు లోడ్ ఎత్తి దించే పని కూడా మేమే చేయాలంట. అన్ని పనులు చేస్తూ విసుగొచ్చేస్తుంది. ఎక్కడా ఏ మంచి ఉద్యోగం దొరక్క వీడి దగ్గర జాయిన్ అయ్యాను, త్వరలో మానేస్తాను అని చిరాకు పడుతూ ఉంటారు. ఎవడు ఎవడా రాక్షసుడు మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నాడా అని కల్పన ఫ్రెండ్ అడుగుతూ ఉంటే, అదిగో ప్రభావతి ఫర్నిచర్స్ అక్కడున్నాడే అతనే మా ఓనర్ అని చెప్పడంతో ఇంక వెంటనే కల్పన కాఫీ షాప్ వైపు నుండి అక్కడికి చూస్తుంది. చూసేసరికి మనోజ్ అయితే టై కట్టుకొని హ్యాపీగా చైర్లో కూర్చొని ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే ఇంకా కల్పన మనోజ్ అని అంటారు. హా, అతని పేరు మనోజే, కానీ మనిషి కాదు అని ఇంకా స్టాఫ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మనోజ్, నేనిచ్చిన నలభై లక్షలతో నువ్వు ఫర్నిచర్ షాప్ పెట్టుకుంటావా? చెప్తా, నీ పని చెప్తా. కానీ నువ్వు ఈ డబ్బులు నీ అంతట నువ్వు సంపాదించావంటే ఎవ్వరు ఊరుకోరు. అసలు నేను ఇచ్చిన డబ్బులు నువ్వు ఇచ్చాను అని ఎవరికైనా చెప్తే వాళ్ళు అసలు నిన్ను యాక్సెప్ట్ చేస్తారో చేయరో కూడా నాకు అర్థం కావట్లేదు. ముందు తెలుసుకోవాలి, తెలుసుకొని ఆ డబ్బులు నేను ఇచ్చానో లేదో నువ్వు చెప్పావో లేదో తెలుసుకోవాలి అని మనోజ్ షాప్ని గమనిస్తూ ఉంటుంది కల్పన. అప్పుడే కరెక్ట్గా మనోజ్ కోసం క్యారేజ్ తీసుకొస్తుంది ప్రభావతి. ఇంకలా మోస్తూ మోస్తూ క్యారేజ్ని తీసుకొచ్చేసరికి మనోజ్, అమ్మా నువ్వొచ్చావేంటి అని అడుగుతాడు మనోజ్. ఏం చేయమంటావురా, మీనా ఏమో ఎక్కడికో వెళ్ళింది, ఇంట్లో ఎవ్వరూ లేరు కాబట్టి నేనే కదా నీకోసం తీసుకురావాలి, అందుకే డ్యాన్స్ క్లాస్ని ఆపి మరి నీకోసం చక్కగా వండి తీసుకొచ్చాను, ఇదిగో ఇందులో నీకు ఇష్టమైనవన్నీ ఉన్నాయి, తిను బాబు అని అంటుంది ప్రభావతి. అమ్మ thank you అమ్మా అని చెప్పి ఇంకా క్యారేజ్ తీసుకుంటాడనమాట మనోజ్. ఈవిడని చూస్తుంటే మనోజ్ వాళ్ళ అమ్మగారిలా ఉన్నారే. అమ్మగారేంటి, ఖచ్చితంగా ఆవిడే. ఇప్పుడు ఈవిడ్ని నేను బుట్టలో వేసుకున్నాను అనుకో ఇంకా నాకు తిరుగులేనట్టే అని ఇంకా హ్యాపీగా ఒక ప్లాన్ వేస్తుంది తనైతే కల్పన అయితే. ఇంకా అలా ప్రభావతి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఛ, ఆటో వాళ్ళందరూ ఎక్కువ ఎక్కువ రేట్ చెప్తూ ఉన్నారు, పక్కన దానికే ఎంత అడుగుతున్నారో, వీళ్ళని ఖచ్చితంగా నేనే నేనే నడుచుకుంటూ వెళ్ళిపోతానని చెప్పి ఇంకా డబ్బులు ఇవ్వకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే ఈవిడెవరో బాగా డబ్బు పిచ్చిదానిలా ఉంది, ఒక ట్రైల్ వేస్తానని చెప్పి ఒక ఫైవ్ హండ్రెడ్ నోట్ తీసుకుంటుంది. నోట్ తీసుకొని వెంటనే ప్రభావతి కాళ్ళ దగ్గర పడేలా చేస్తుంది. ఆ ఆంటీ ఇవి మీదేనా నోట్ అని అడుగుతుంది. అబ్బో ఐదు వందలు ఎవరిది అని చూస్తూ ఉంటుంది ప్రభావతి. ఆ నాకెందుకులే, ఆ నాదే అమ్మా నాదే అని అంటుంది. ఓ అవునా, మీ పేరేంటి ఆంటీ అని అడుగుతుంది. ప్రభావతి అని అంటారు. వావ్, నిజంగా మీరు చూడ్డానికి నాకు మా అత్తేలా అనిపిస్తున్నారు ఆంటీ. నిజంగా నాకు ఒక మేనత్త ఉండేది, ఆవిడ కూడా అచ్చం మీలాగే ఉంటుంది. ఆవిడని చూస్తుంటే మిమ్మల్ని చూసినట్టే అనిపిస్తుంది అని అంటారు. అవునా అమ్మా, నీ పేరేంటి అని అడుగుతారు. నా పేరు కల్పన ఆంటీ అని అంటుంది. ఓ అవునా, సరే అమ్మా నేను వెళ్ళొస్తాను అని అంటుంది ప్రభావతి. రండి ఆంటీ కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అని అంటారు. ఏంటి కాఫీయా, వద్దులేమ్మా అని అంటుంది. పర్లేదా ఆంటీ రండి అని చెప్పి ఇంకా అలా తీసుకువెళ్తుంటే ఎవరి అమ్మాయి ఒకవేళ నన్ను ఏమైనా అమ్మేస్తుందా, నా దగ్గరున్న కిడ్నీలు ఏమైనా తీసుకుంటుందా అని తెరబడుతూ ఉంటుంది ప్రభావతి. ఆంటీ నేనేమి మీ కిడ్నీలు తీసుకోనులేండి అని అంటుంది. ఇదేంటి మనసులో ఉన్నది కూడా చెప్పేసింది, ఈ అమ్మాయికి మంత్రశక్తులున్నాయా అని అనుకుంటుంది. ఆంటీ మీ మొహం మీదే తెలుస్తుంది మీరేం మాట్లాడు మీ మనసులో ఏమనుకుంటున్నారు. నేను మీకేం మంత్రం వేయట్లేదు. ఒకటి మీరు చూడ్డానికి అచ్చం మా బా పరిచయస్తులా ఉన్నారు, అందుకే మీ గురించి తెలుసుకుందామని మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాను. బిల్ నేను పే చేస్తాను, కంగారు పడకండి. బేరర్ టూ కాఫీస్ అని అనేసరికి కాఫీ తాగుతూ ఉంటుంది ప్రభావతి. అవునా ఆంటీ మీరు ఎక్కడుంటారు అని అడుగుతారు. ఇదిగో అమ్మా ఈ సందు చివరే మా ఇల్లు, అండ్ ఇదిగో నాకు ముగ్గురు కొడుకులు, పెద్ద అబ్బాయి పేరు మనోజ్, రెండోవాడు బాలు, మూడో అబ్బాయి పేరు రవి అని ముగ్గురు గురించి చెప్తూ అదిగో ఎదురుగా ఫర్నిచర్ షాప్ కనబడుతుందే అదే మా మనోజ్ గారి షాప్ అని అంటారు. ఓ షాప్ని చూస్తుంటే రీసెంట్గానే పెట్టినట్టున్నారు కదా ఆంటీ అని అంటుంది. అవునమ్మా పెట్టి పది రోజులే అయింది, నీకేమైనా కావాలంటే అక్కడ కొనుక్కో అని అంటుంది ప్రభావతి. సరే ఆంటీ, అవును మీ పెద్దబ్బాయి మనోజ్ షాప్ అనేది పెట్టారు, మీరు రిచ్చా అని అడుగుతారు. అబ్బే అంటే నా కోడలు బాగా రిచ్ అమ్మా, వాళ్ళ నాన్న దుబాయ్లో ఉంటారు, వాళ్ళ మావయ్య మలేషియాలో ఉంటాడు, కాబట్టి వాళ్ళే ఇదంతా చూసుకుంటారు. నలభై లక్షలు రోహిణినే పంపించిందమ్మా అని చెప్పడంతో ఒక్కసారిగా కల్పన షాక్ అయిపోతుంది. అంటే నేనిచ్చిన డబ్బుల్ని ఆ రోహిణి వాళ్ళ పుట్టింటి నుండి తీసుకొచ్చానని చెప్పిందా, చూడు ఇప్పుడేం చేస్తాను అని కల్పన నవ్వుకుంటూ ఉంటుంది.
ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. మనోజ్ అలా ఇంకా ఆఫీస్ నుండి బయటికి వస్తుంటే కల్పన ఎదురుగా కారులో కనబడుతుంది. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. హేయ్ నువ్వేంటిక్కడ అని అడుగుతారు. ఏ మనోజ్, నేను రాకూడదా? ఇది నేను పెట్టించిన షాపే కదా అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. ఏంటి అలా చూస్తున్నావు? నేనిచ్చిన డబ్బులతో షాప్ పెట్టుకొని నీ భార్య ఇచ్చిన డబ్బులని అందరి ముందు కలరింగ్ ఇస్తావా అని అంటుంది కల్పన. హేయ్ ఎందుకు ఈ విషయాలన్నీ నీకెవరు చెప్పారు అని అడుగుతారు. ఎవరు చెప్తే ఏంటి, తెలిసిపోయాక తెలిసిపోయింది కదా, ఇంకా నువ్వేమీ కవర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చూడు మనోజ్, నేను నీకు ఒకటే చెప్తున్నాను, మంచి సెంటర్లో షాప్ ఉంది, ప్రశాంతంగా ఉన్నావు. ఇప్పుడు నీ లైఫ్లోకి నేను వస్తున్నానని అనుకోవద్దు. నాకు ఇంకా వన్ వీక్ టైం ఉంది. ఈ లోపు నేను కెనడా వెళ్ళిపోతాను. వెళ్ళిపోయే లోపు నేను ఖచ్చితంగా నిన్ను ఎలా అయినా ఇరికించే వెళ్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది కల్పన. ఏంటి అలా చూస్తున్నావు అని అంటారు. ఏం లేదు, ఈ విషయాన్ని నేను మీ ఇంటికి వచ్చి చెప్పేద్దాం అనుకుంటున్నాను అని అంటారు. వద్దు, చెప్పొద్దు, చెప్తే మా నాన్న నన్ను చంపేస్తాడు అని అంటారు. అలా చేయకుండా ఉండాలంటే నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి. నువ్వు నాతోనే ఉంటూ నాతోనే హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ నన్ను పార్క్కి, మూవీస్కి, మ్యాట్నీస్కి అన్నిటికీ తీసుకువెళ్ళాలి అని అంటారు. నేనెందుకు తీసుకెళ్ళాలి అని అడుగుతాడు. చెప్తున్నాను కదా, అలా చేయకపోతే నేనే ఈ డబ్బులు ఇచ్చాననే విషయాన్ని ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళందరి ముందు చెప్పేస్తా అని అంటాడు అంటుంది కల్పన. సరే వస్తాను అని అంటాడు మనోజ్. ఇంకా అలా మనోజ్తో కలిసి హ్యాపీగా మూవీస్కి వెళ్తూ ఉంటుంది కావాలనే కల్పన. ఇంకా ఫొటోస్ తీసుకుంటూ ఉంటుంది. నీ పరువు ఎలా తీయాలో నాకు తెలుసు అని మనసులో అనుకుంటుంది కల్పన. అలా కొన్ని డేస్ అయితే పాస్ అవుతూ ఉంటాయి. ఇంకా మనోజ్ కూడా అలా తనతో గడపడాన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకప్పుడే రోహిణి, మనోజ్ ఏంటి ఈ మధ్య నువ్వు ఎక్కువగా షాప్లో ఉండటం లేదని స్టాఫ్ చెప్తున్నారు అని అంటారు. ఏంటి ఈ విషయాలు నీకు వాళ్ళు కూడా చెప్పేస్తున్నారా అని అంటాడు. అలా కాదు మనోజ్ అని అంటారు. చూడు రోహిణి, నేనేమి కావాలని వెళ్ళటం లేదు, కొన్ని మీటింగ్స్ ఉంటున్నాయి అందుకే వెళ్తున్నాను, లేకపోతే నేనెందుకు వెళ్తాను అని అంటాడు. ఓ అవునా అని అంటుంది రోహిణి. ఇంకా అలా చక్కగా నీట్గా రెడీ అయ్యి హ్యాపీగా రోహిణితో కాకుండా ప్ర కల్పనతో టైం స్పెండ్ చేస్తూ ఉంటాడనమాట. వెంటనే ఇంకా మనోజ్ అయితే ఇంకా అలా కొన్ని డేస్ అయితే గడుస్తూ ఉంటాయి. అప్పుడే ఒక ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తారు మనోజ్ అండ్ కల్పన. ఇంకా అలా క్యాబ్ ట్రిప్ని కంప్లీట్ చేసుకుంటాడు బాలు. చేసుకోగానే పక్కకు తిరిగి చూడగానే మనోజ్ అండ్ కల్పన కనబడతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు వెంటనే బాలు. ఏంటి నేను చూస్తుంది నిజమా అబద్ధమా, ఇదంతా నిజమేనా అని చుట్టూ చూసేసరికి నిజమే అది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే మనోజ్ నొచ్చి మనోజ్ చెంప పగల కొడతాడు. రేయ్ ఏంట్రా ఏంట్రా ఇదంతా అంటే అంటే నువ్వు ఇలా ఇలా చేస్తావురా, ఛీ నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, ఈ అమ్మాయితో ఎందుకురా ఇక్కడున్నావు అని చెప్పి ఇంకా ఒక్కసారిగా అడిగేసరికి షాక్ అయిపోతాడనమాట. వెంటనే మనోజ్ రేయ్ అది కాదురా అంటే అననేలోపు ఛీ నువ్వింకేమి మాట్లాడద్దు, ఇంట్లో మంచి భార్యను పెట్టుకొని నువ్వు చేసే పనులు ఇవా, నిన్ను ఏం చేస్తానో చూడు రారా అని షర్ట్ పట్టుకొని లాక్కు వెళ్తూ ఉంటాడనమాట. వెంటనే తనైతే ఇంకా వద్దు వద్దు నన్నేం చేయొద్దు అని అంటాడు మనోజ్. ఏ నువ్వు చేసిన దానికి చాలా తక్కువ, రా నీ బండారాన్ని బయట పెడతానని చెప్పి ఇంకా మనోజ్ని అండ్ కల్పనని అలా తన ఇంటికి తీసుకువెళ్తాడు బాలు. ఇంకా ప్రభావతి అమ్మాయి నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది. ఏంటి ప్రభావతమ్మ నీకు కూడా వీళ్ళ గురించి తెలుసా అని అంటారు. ఏమైందిరా ఇప్పుడు అని అడుగుతారు. అసలు ఏం జరుగుతుందో తెలుసా నీకు తెలుసా నీకు ఈ మనోజ్ గాడు, ఈ అడుక్కునేవాడు, ఈ రోడ్డుపై పడుకునేవాడు, పార్కులో పడుకునేవాడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఈ అమ్మాయికి ప్రేమగా ఐస్ క్రీమ్ తినిపిస్తున్నాడు, ఇద్దరు కలిసి సినిమాలకి పార్కులకి షికార్లు తిరుగుతున్నారు అని అనేసరికి ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఎలాగో రివర్స్ అయిపోయింది, నేను కూడా రివర్స్ చేసేసుకుంటానని వెంటనే అవును మనోజే నన్ను బెదిరించాడు, నా దగ్గర మనోజ్ నలభై లక్షలు తీసుకున్నాడు, ఒకప్పుడు ప్రేమించానని కాబట్టి నలభై లక్షలు నీకు ఇచ్చాను కాబట్టి నాకు ఇచ్చేయని చాలాసార్లు అడిగాడు, అందుకే ఆ డబ్బుల్ని నేను ఇచ్చేశాను, ఇచ్చేసిన తర్వాతే ఇలా చేస్తున్నాడు అని చెప్పి ఇంకా కావాలని దబాయించేస్తుందనమాట. తనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే మనోజ్ ఏంటి ఇలా చేస్తున్నావా ఛీ అని చెప్పి అందరూ ఇంకా చీ కొడుతుంటే ప్రభావతి ఒక్కసారిగా చెంపపై కొడుతుందంటే నువ్వు మీ నాన్న డబ్బుల్ని తీసుకొని ఇలా చేస్తావా ఇలా చేస్తావా నువ్వు ఒక మనిషివా అని చెప్పి కాలర్ పట్టుకొని కొడుతూ ఉంటే ఇంకా అలా అందరూ చూస్తూ ఉంటారనమాట. వెంటనే మనోజ్ అండ్ కల్పన వైపు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.